No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Chandrababu Purandeswari వ్యూహ రచనలో భాగంగానే పోలింగ్ రోజు హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయని వైసీపీ నేతలు ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, అనంత వెంకట్రామిరెడ్డి, విశ్వేశ్వర్రెడ్డి, రావెల కిషోర్ బాబు ఆరోపించారు. చంద్రబాబు పురంధేశ్వరితో పాటు వారి మిత్ర పార్టీలకు ప్రజాస్వామ్యం అంటే విలువ లేదని మండిపడ్డారు. కొన్ని ప్రాంతాల్లో జరిగిన హింసపై పోలీసులు చూసి చూడనట్టుగా వ్యవహరించారంటూ విమర్శించారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు మద్దతుగా పోలీసులు వ్యవహరించారని ఆరోపించారు. ఎన్ని కుట్రలు చేసినా వైసీపీదే అధికారమంటూ ధీమా వ్యక్తం చేశారు.
కేవలం రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వారి వదిన పురంధేశ్వరి గారు రచించినటువంటి ధ్వంస రచన కార్యక్రమం ద్వారానే రాష్ట్రంలో తెలుగుదేశానికి సంబంధించినటువంటి మూకలన్నీ కూడా యథేచ్ఛగా రోడ్లపైకి వచ్చి రాజ్యాంగ విలువల్ని, ప్రజాస్వామిక సూత్రాలని పక్కన పెట్టి యథేచ్ఛగా రౌడీయిజం చేస్తున్నప్పుడు కూడా పోలీస్ అధికారులను పోలీస్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉండటం అనేది మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో చూస్తా ఉన్నాం.
ఒక ఎత్తుగడగా ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూడా కూడా ఒక రకంగా కూడా ఎత్తుగడ కూడా ఎన్నికలు అనేది కూడా నిర్వహిస్తున్నాయి. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకునే తర్వాత ఎన్నికల కమిషన్ అందరూ కూడా గుప్పెట్లో కూడా తీసుకొని, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎన్నికల కమిషనే ఒక ఎన్డీఏ వారికి మాత్రమే కమిషన్గా కూడా ఈరోజు ఎన్నికలు కూడా నిర్వహించడం చేసి కూడా చాలా స్పష్టంగా కూడా, మరీ ముఖ్యంగా ఇటీవల ఎన్నికలు నిర్వహించిన విధానం కానీ ఇవన్నీ కూడా బాగా కూడా అర్థమవుతా ఉంది.
సంఘటనలకు ప్రధాన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ వారే అని తెలియజేస్తా ఉన్నా. ఎంచేతనంటే ఇది పూర్తిగా పోలీస్ వైఫల్యమే. తాడిపత్రి ప్రాంతంలో గత నలభై సంవత్సరాల చరిత్రను తీసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరం నుంచి కూడా దాదాపుగా ఏడెనిమిది ఎలక్షన్లు జరిగాయి. ప్రతి ఎన్నికల రోజు కూడా, పోలింగ్ రోజు, ఆ తరువాత కౌంటింగ్ రోజు కూడా హింసాత్మక సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి, గొడవలు జరుగుతూనే ఉన్నాయి. మరి ముందస్తు జాగ్రత్తలు తీసుకోకుండా పోలీసులు పూర్తిగా వైఫల్యం చెందినారు.
ఈ పెరిగినటువంటి ఓటు శాతం ఏదైతే ఉందో ఇదంతా ప్రభుత్వ వ్యతిరేక ఓటు అని చెప్పేసి ఒక దుష్ప్రచారం చేస్తూ మేము గెలుస్తామనేటువంటి ధీమాలో ఇవాళ కూటమి గోబెల్ ప్రచారం మరొకసారి మొదలుపెట్టింది. అయ్యా, ఈ పెరిగినటువంటి ఓటు శాతం ఏదైతే ఉందో రెండు రెండు పర్సెంట్, ఇది పెరిగినటువంటి ఓట్ల శాతం అని చెప్పేసి గమనించాలి.